Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను వెజిటబుల్ పులావ్ డిఫరెంట్ స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ పులావ్ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారనుకోండి, వారేవా అంటారు, మీకు అంత రుచిగా ఉంటుంది. అండ్ ఈ వెజిటబుల్ పులావ్ కోసం బాస్మతి రైస్ కూడా అవసరం లేదండి, చాలా టేస్టీగా కుదురుతుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని పచ్చి కొబ్బరి ముక్కలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలండి. అంతకన్నా ఎక్కువ అవసరం లేదు, హాఫ్ కప్పు చాలు. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. పచ్చి ధనియాలేనండి, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి పాల్లో ధనియాలు వేసిన వల్ల మంచి రుచి వస్తుందండి. ఇప్పటి వరకు మీరు ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని, ఒక చిన్న గ్లాస్తో నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని ఒక గిన్నెలోని ఇలా స్ట్రెయినర్ పెట్టుకొని ఈ కొబ్బరి పాలంతా తీసుకోండి. ఇలా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, చక్కగా కొబ్బరి పాలు వచ్చేస్తాయి. మరీ ఎక్కువ కొబ్బరి పాలు మనకు అవసరం లేదండి, ఒక గ్లాస్ అన్నా సరిపోద్ది, గ్లాస్ కన్నా కొంచెం తక్కువ ఉన్నా సరిపోద్ది అనమాట. మనకి మంచి ఫ్లేవర్ కోసం ఈ కొబ్బరి పాలు వేసుకోవాలి. మళ్ళీ మీరు టీ స్ట్రెయినర్తోని స్ట్రెయిన్ చేసుకోండి, ఎందుకంటే మనం పెద్ద హోల్స్తో స్ట్రెయినర్తో చేసుకున్నాం కదండి, ఇంకా కొబ్బరికూర ఉండిపోద్ది అనమాట. చూడండి స్ట్రెయినర్కి ఇంకెంత కొబ్బరికూర వచ్చిందో. ఇలా చేసిన వాళ్ళు ఏమవుద్దంటే రైస్ ముద్ద అవ్వకుండా ఉంటుందండి. నార్మల్గా అందరికీ డౌట్ ఉంటుంది, కొబ్బరి పాలతో పులావ్ చేస్తే రైస్ ముద్దగా అయిపోద్దండి. ఇలా చక్కగా స్ట్రెయిన్ చేసుకున్నారనుకోండి, పులావ్ అస్సలు ముద్దగా అవ్వదు, విడివిడిగా చాలా బాగుంటుంది. మీకు నేను చూపిస్తాను కదా వీడియోలోని. చూడండి, ఇక్కడ గ్లాస్ నిండుగా రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రైస్ తీసుకోవాలి. రైస్ ఇక్కడ నేను సూర్య తేజ వాళ్ళ రైస్ యూస్ చేస్తున్నానండి. ఇది ఏ రీటైల్ షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది. రెండు విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. రైస్ బ్యాగ్ తీసుకున్నప్పుడు ఎండి గారి ఫోటో ఉండాలి, అలాగే ఈ సిల్వర్ లైన్ కూడా ఉండాలన్నమాట. అండ్ క్వాలిటీ విషయంకి వస్తే చాలా బాగుంటుందండి క్వాలిటీ. సూర్య తేజ వాళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు క్వాలిటీ విషయంకి వస్తే. చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. అండ్ ఈ రైస్ వండినప్పుడు చాలా పొడవుగా కుక్ అవుతాయండి, అండ్ విడివిడిగా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు రైస్ ఇక్కడ నేను గ్లాసున్నర తీసుకున్నాను. మా ఇంట్లో నలుగురే కాబట్టి మీరు కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒక 3 సార్లు శుభ్రంగా ఈ రైస్ని కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ఇంకా మీరు ఈ బియ్యంని నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. బట్ పులావ్ చేసిన ముందు కడిగి పెట్టుకోండి అంతే, నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకొని అందులోని ఒక 2 to 3 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక బీట్రూట్ కూడా, మీడియం సైజ్ బీట్రూట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బీన్స్ కూడా చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత కాలీఫ్లవర్, మరీ పెద్ద కాలీఫ్లవర్ ముక్కలు వేసుకోకండి, మీడియం సైజు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మీడియం హీట్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అంటే కొంచెం క్రిస్పీగా అవ్వాలన్నమాట, అంటే లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఆ కడాయిలో ఆయిల్ అలానే ఉంచండి, ఆయిల్తోనే మనం పులావ్ చేసుకుంటాం, ఎక్స్ట్రా ఆయిల్ ఇంకా వేసుకోక్కర్లేదు. సో ఈ ఆయిల్లోనే మనం 2 బిర్యానీ ఆకులు, కొంచెం సాజీరా అండి ఒక 1 టీ స్పూన్ వేసుకోండి, మంచి రుచి వస్తుంది. తర్వాత జావిత్రి 2, యాలకులు ఒక 4-5, బిర్యానీ పువ్వు, లవంగీలు, దాల్చిన చెక్క, అలాగే మరాఠీ మొగ్గ. మీరు బిర్యానీ మసాలాలు ఏవైనా వేసుకోవచ్చండి. ఇవే వేసుకోవాలని ఏమీ లేదు. మీరు కావాలంటే ఇంకొన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టోన్ ఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, ఎందుకంటే మనం దీనిలో కొంచెం కొబ్బరిపాలు వేస్తున్నాం కదా, కొబ్బరిపాలు వల్ల కొంచెం స్వీట్నెస్ వస్తుంది. సో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసినా మీకు అంత కారం అనిపించదు అనమాట. సో తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మీరు పిడికెడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే పచ్చి బఠానీ ఒక పిడికెడు వేసుకోండి. పిడికెడనే కాదు, మీకు నచ్చితే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బఠానీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ బఠానీ ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ కూడా ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని ఒక్కసారి ఈ మసాలాలో బాగా కలిసినట్టు ఒక్క 30 సెకండ్స్ ఫ్రై చేసుకోండి, అంతే, లో ఫ్లేమ్లో. ఇప్పుడు బిర్యానీ మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మంచి రుచి వస్తుందండి పులావ్కి, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక 2 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీరు వాటర్ వేసిన తర్వాత కూడా చెక్ చేసుకొని వేసుకోవచ్చండి సరిపోతే. ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట, ఈ ఆకు అనమాట, అంతే. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడిపోవాలి అంతే. ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగి పెట్టుకుని ఉంచుకున్నాం కదా రైస్, ఆ రైస్ అంతా వేసేసుకోవాలి. రైస్ వేశాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ఫాస్ట్గా కలిపేసుకోకండి, మెల్లిగా కలుపుకోండి. కలిపిన తర్వాత అంటే ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మీరు కొబ్బరి పాలు మనం తీసుకొని ఉంచుకున్నాం కదా ఒక గ్లాస్లో, అది వేసేసుకోవాలి. అలాగే వాటర్ కూడా వేసుకోవాలి. చల్ల వాటర్ వేసుకోకూడదండి, వాటర్ని కొంచెం వేడి చేసి వేసుకోవాలన్నమాట. చల్ల వాటర్ వేసుకున్నారనుకోండి ఏమవుతుంది, కుకింగ్ ప్రాసెస్ అక్కడ ఆగిపోద్ది అనమాట. సో వేడి నీళ్ళు వేసుకుంటే ఏమవుతుందంటే కుకింగ్ ప్రాసెస్ అలా కంటిన్యూ అవుతుంది. చల్ల వాటర్ వేసిన వల్ల కొంచెం రైస్ చప్పదనం కూడా వస్తుందండి. అందుకే వేడి నీళ్ళు వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అండ్ వాటర్ ఇక్కడ నేను గ్లాసున్నర రైస్ తీసుకున్నాం కదండి, సో 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. బట్ కొబ్బరి పాలు మనం గ్లాస్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాం కదా, అందుకే వాటరు 2 గ్లాసుల కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే టోటల్ కొబ్బరి పాలు వాటర్ కలిపి 3 గ్లాసులు అవ్వాలి. మీకు అర్థమైంది కదండి, అలా అనమాట. సో 3 గ్లాసులు వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది, విడివిడిగా వస్తుంది రైస్. నేను వాటర్ వేసిన తర్వాత చెక్ చేసుకున్నానండి, ఉప్పు సరిపోలేదు, అందుకే ఇంకొక 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, పైన మీకు వాటర్ ఏమీ కనిపించట్లేదు, డ్రైగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని అడుగు నుంచి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా ఉందో అండ్ మంచి వాసన కూడా వస్తుందండి. చూడండి రైస్ ఎంత పొడుగా కుక్ అయిందో. బట్ వెంటనే సర్వ్ చేయకండి, మళ్ళీ మీరు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మీరు సర్వ్ చేశారనుకోండి ఇంకా బాగుంటుందన్నమాట. ఎందుకంటే స్టీమ్ వల్ల రైస్ ఇంకా బాగా కుక్ అయ్యి ఇంకా విడివిడిగా అవుతుంది. చూడండి రైస్ ఎంత విడివిడిగా ఉందో. మనం కొబ్బరి పాలు వేసాం, స్టిల్ రైస్ ఎక్కడ కూడా మీకు ముద్దగా అవ్వలేదు. టేస్ట్ అయితే చెప్పాను కదండి, వారేవా అంటారు మీరు తినేక, అంత రుచిగా ఉంటుందండి. ఈ veg pulao లంచ్లోకి బాగుంటుంది, లంచ్ బాక్సెస్లోకి బాగుంటుంది, డిన్నర్లో కూడా బాగుంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.